ఆ వీడియో మాత్రం వీళ్ళు అప్లోడ్ చేయలేరు. ఎందుకంటే పండు బ్లేమ్ అవుతుందంట ఆ వీడియో అప్లోడ్ చేస్తే. సరే నేను బ్రేకప్ చెప్పినా కానీ లైఫ్ లాంగ్ వదిలేస్తానైతే పండుతో చెప్పలేను, ఇంకా నేను ఎవరితో కూడా చెప్పలేను.
ఫోన్ చేసి కిందకు రాకపోతే బాగోదు అది ఇది అని చెప్పి నేను ఎరుపుకులా కనబడుతున్నానా?
ప్లీజ్ ఒక్క నిమిషం నాకు క్లారిటీ ఇస్తావా?
ఎంతో కొంత ప్రేమ ఉంది కాబట్టి పడుతున్నా నీ మీద, అర్థమవుతుందా?
వస్తే నువ్వు నాతో ఎక్కువ మాట్లాడద్దు పండు, అర్థమవుతుంది.
నువ్వు మాట్లాడకు
మరి మేము అప్లోడ్ చేయనప్పుడు వదిలేయచ్చు కదా,
ఏంది అని చెప్పేసి అన్నాడు.
ఎందుకు ఎందుకు నేను ఎందుకు వదిలేస్తా?
ఎందుకు?
నేను ఏమైనా ఎరుపుకుదానా మీలాగా? నా లైఫ్లో ఇన్ని రోజులు మన ముగ్గురం అనుకున్నా నేను.
పిల్లలు ఏం తప్పు ఉంది? ప్రాంక్ ప్రాంక్ లా తీసుకోవాలి నువ్వు.
అవును నేను అడుగుతున్నా, నేను వచ్చేమో దాన్ని గల్లపట్టుకొని కొడుతున్నానా ఏంది? So hi hello welcome back to our channel. So ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మీరందరూ అడుగుతున్నారు కదా పండు ప్రపోజ్ చేసిన ప్రాంక్ వీడియో ఎందులో ఉందనేసి. సో వీడియో అప్లోడ్ చేయనీయలేదన్నమాట. ఎందుకు అంటే మోనికక్క పండు బ్లేమ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో ఏదైతే వాళ్ళు ప్రపోజర్ నా ముంగట I love you ఆ బేబీ ముద్దు పెట్టుకుంటా, ముద్దు అంటే ముద్దు పెట్టలేరు, ఇట్లా ఇట్లా జస్ట్ ఇట్లా కిస్సు పెట్టుకుంటా, నువ్వు ఎందుకు ఇంత మంచిగా ఉన్నావు అది అని చెప్పి నా ముంగట మాట్లాడారు కదా ఆ వీడియో. ఆ వీడియో మాత్రం వీళ్ళు అప్లోడ్ చేయలేరు. ఎందుకంటే పండు బ్లేమ్ అవుతుంది అంట ఆ వీడియో అప్లోడ్ చేస్తే. ప్రాంక్ అనే కొట్టిరు కదా వాళ్ళు, వాళ్ళకి గుద్దలం లేదు అప్లోడ్ చేసి అంతా. మరి నేను ఎందుకు అప్లోడ్ చేసిన అజయ్ అన్న వచ్చి వీడియో కొట్టంగానే? ఎందుకంటే అందులో తప్పు లేదు కాబట్టి నేను అప్లోడ్ చేసిన, వీళ్ళకి తప్పు ఉంది కాబట్టి వీళ్ళు అప్లోడ్ చేస్తలేరు. సో నేను నిన్న నాదే మిస్టేక్ అనుకున్నా, కానీ వీళ్ళు అప్లోడ్ చే చేస్తలేరు, మళ్ళీ పండు బ్లేమ్ అవుతుంది అది ఇదని మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళదే తప్పు నా దృష్టిలో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పండు చేసేది వేరే ప్రాంక్స్ ఏం చేసినా నేను తీసుకునేదాన్ని, కానీ నా ముంగటనే I love you అవి ఇవి మాట్లాడుకుంటే నాకు ఎంత హట్టింగ్ ఉంటుంది. వాడు సరే నేను బ్రేకప్ చెప్పినా కానీ లైఫ్ లాంగ్ వదిలేస్తానైతే పండుతో చెప్పలేను, ఇంకా నేను ఎవరితో కూడా చెప్పలేను. సో అందుకోసమే పండును కూడా కిందికి పిలిపించిన, మాట్లాడదామని ఫిక్స్ అయినా. అసలు వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వీళ్ళు ప్రాంకులు కొట్టుకోవచ్చు, అప్లోడ్ చేయకుండా పెట్టుకోవచ్చు, నా ముంగటనే అది కూడా వేషాలు వేసుకుంటా. సో అందుకని పిలిచిన మాట్లాడదాం. మౌనికక్క కూడా చాలా ఓవర్గా మాట్లాడుతుంది. రండి రెస్ట్ చూపిస్తాను అంతా బాగా.
ఎందుకు పిలుస్తున్నారు నన్ను? మడ్డల్ది కిందకి ఓకే రాకపోతే మంచిగా ఉండదు, అది మంచిగా ఉండదు, నోటికొచ్చిన మాటలు మాట్లాడకు సనా.
కాదు, నోటికొచ్చిన మాటలు ఎవరు మాట్లాడతలేరు కానీ
ఫోన్ చేసి కిందకు రాకపోతే బాగోదు అది ఇది అని చెప్పి నేను ఎరుపుకులా కనబడుతున్నానా?
ప్లీజ్ ఒక్క నిమిషం నాకు క్లారిటీ ఇస్తారా?
ఎంతో కొంత ప్రేమ ఉంది కాబట్టి పడుతున్నా నీ మీద, అర్థమవుతుందా?
మీరు వీడియో కొట్టిర్రు ప్రాంక్ వీడియో, నేను కొట్టమని అయితే మీకు చెప్పలేను, మీరే కొట్టిర్రు నా
తమాషాలు చేయకుర్రి.
నేను కొట్టలే, ఆమె
మీద.
నేను కొట్టలే, నేను కొట్టలే, సాయి కొట్టిండు.
కొట్టింది. వాళ్ళు సాయి
ఎవరో మీరు ముగ్గురు అయితే ఉన్నారు కదా స్టార్టింగ్లో, కొట్టిర్రా ముగ్గురు?
వాడిని వాడిని దెంగురి, నన్ను కాదు.
స్టార్టింగ్ అండి, నేను నీతో పాటే ఉన్నా.
అవును సరే ఏదో ఒకటి, నీకు తెలియని వాళ్ళు ఏం చెయ్యరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నా నేను కూడా మీతోనే ఉన్నా, వాడు వచ్చి నా దగ్గర కెమెరా పెట్టిండు.
ఒకసారి నాకు చెప్పి రావే రోజు వీడియో కొడుతున్నా.
నాకు తెలియదు, నీకేంటి చెప్తా?
అయితే ఎందుకు అప్లోడ్ చేయలేరు? కొట్టిర్రుగా అంత గుద్దలదంతో, గుద్దలం లేదు అప్లోడ్ చేయనీకే.
అప్లోడ్ చేయనివ్వను నేను. నా మడ్డ అప్లోడ్ చేయకముందే తమాషాలు దెంగుతురు మీరు క్యారెక్టర్ గురించి.
ఇది వద్దనే,
నేను అజయ్తో ఏం మాట్లాడింది ఆ పిల్ల?
ఏం మాట్లాడినా నేను?
ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడినానే?
నువ్వేం మాట్లాడినావు
ఏమో నీ మనసులో
అదే
అడగొద్దు.
లేకుండా అయితే రాదు కదా, నీ మనసులో లేకుండా అయితే రాదు.
అడుగుతున్నా, ఏం మాట్లాడినా అని అడుగుతున్నా, చెప్పమని చెప్పు.
క్యారెక్టర్ లెస్ అది ఇది అని చెప్తున్నావు కదా అజయ్తో.
ఏ ఏ వీడియోలో చెప్పినా అది చెప్పు క్లారిటీగా చెప్తే చెప్తా దానికి ఆన్సర్.
ఇందాకే కదా అప్లోడ్ అయింది. పెళ్లి చేసుకోవాలా వద్దా వాడు చెప్
నన్ను వచ్చి నేను ఎంతసేపు బతిమలాడినా మనిషి?
బతిమలా వాడు కూడా సాయి గాడు కూడా నన్ను బతిమలాడింది కాబట్టి నేను చేసిన.
నేను ప్రపోజ్ చేయలేను కదా అజయ్ అన్నకి.
నేను చేయలేదు కదా, నేను చేయలేదు, నేను చేయలే.
అజయ్ అన్న నాకు ప్రపోజ్ చేయలేదు, నేను అజయ్ అన్నకి ప్రపోజ్ చేయలేదు కదా.
వాడి
నీ గురించి నీ గురించి మాట్లాడడం అంటే మరి చెప్పు మరి, నీకు సిగ్గు లేదు వాడికి సిగ్గు లేదు కాబట్టి ఇద్దరు కలిసి వీడియో కొట్టిరు.
సిగ్గుంది, మీ వాడికి లేదనుకుంటా చెప్పుకో నువ్వు. సాయిగాడికి సిగ్గులేదు అనుకుంటా, అందుకే చేసిండు. నా నేనేం చేయించుకోలేదు, నేనేం చేయించుకోలేదు.
మరి
వాడు వచ్చి నాకు ప్రపోజ్ చేసిండు అంతే,
ఏ వీడియో వీడియోలా ఎందుకు తీసుకున్నావు?
మరి అప్లోడ్ ఎందుకు చేస్తారు? గుద్దలం లేదా
చేయించుకోను.
గుద్దల్లో పక్కన పెడితే
అంటే బ్లేమ్ అవుతుంది అని ఆలోచిస్తుర్రా? అవును అవును సరే ఓకే, ప్రాంక్ అని చెప్పిర్రు, అప్లోడ్ చేయాలి కదా, ప్రాంకే కదా, ఎందుకు అప్లోడ్ చేయాలి?
ఏమో మా ఇద్దరి మధ్య ఏం లేనప్పుడు మీరు అంతగానం చేస్తుంటే నాకు సిగ్గులేదా ఏంటి? నా మడ్డ మంటలు చూస్తారు,
నేను చేసిన మరి ఎందుకు?
నువ్వు చేసినావు, నీకు తెలియలేదు. నేనేం చేయాలి?
నీకు తెలియలేదు.
నీకు అజయ్ గారు వచ్చిండు.
నాకెందుకు తెలుసు, మీకు తెలియలేదు కాబట్టి మీరే కదా వీడియో కొట్టిర్రు.
నాకు అర్థం కాదు. వాడు తాగి తెంగి నా మీదకి వచ్చి ఆ వీడియోలు తీస్తాడు, ఈమెమో ఈమె మడ్డల్ది.
ఇప్పుడు వాడిని ఎట్లా అంటావే? అది ప్రాంక్ ప్రాంక్ లా తీసుకున్నాడు.
నేను వాడిని అంటలేదే, వాడు ప్రాంక్, వాడు దీనికోసమే
మరి
ప్రాంక్ ఎందుకు
చేసిండు.
అప్లోడ్ చేయండి, ఎందుకు అప్లోడ్
చేస్తాడు?
చేయనివ్వను
చేయలేము మాకు.
చేస్తలేరు?
నేను.
అది ఆగు.
నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు.
నిన్న అజయ్ గారు చేసిన తంతకి నేను వీడియోలో మీరు చేసేదాకా వాడు కింద ఎక్కువ చేసిండు. ఇంకా కెమెరా ఆఫ్ అయిన తర్వాత ఆ పిల్ల బాధపడ్డది, చేయకపోతే ఆగు.
మేము బాధపడ్డాం, అప్లోడ్ చేయాల్సింది.
అయినా బ్రేకప్ అయింది కదనే, నువ్వు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు?
అప్లోడ్ చేస్తే వస్తాయి. నువ్వు నాతో ఎక్కువ మాట్లాడద్దు పండు, అర్థమవుతుంది
నువ్వు మాట్లాడకు, నీకంత రైట్స్ కూడా లేవు. పోనీలే ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి వదిలేస్తే పైనుండి పైకుండి ఫోన్ చేసి అమ్మ ఫోన్ చేసిందిలే పోనీలే అయిపోయింది కదా అర్థం చేసుకున్నట్టుందంటే ఫోన్ చేసి మర్యాద ఉండదు నువ్వు కిందకు రాకపోతే మంచిగా మాట్లాడుతున్నా అది ఇది అని
నీకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైట్స్ నాతో మాట్లాడడానికి.
ఏంది గొడవ పెట్టుకున్నట్టు
అంటుంది. తమాషాలా?
అవును పెట్టుకుంటా నేను అట్లనే, ప్రాంకే కదా, ఎందుకు
ఏంది సనా ఇదంతా?
ఎర్రిపుక లవర్ కోసం ఫ్రెండ్షిప్
అప్లోడ్ చేస్తలేరు?
అవును మాకు టైం ఇయ్యు. నేను నిన్నటి నా ఛానల్ వీడియోలు అప్లోడ్ చేయలేను. నువ్వు ఎర్రి పువ్వులు వేస్తావు ఎందుకు?
చెయ్యి మరి, వీడియో ఎడిటింగ్ కూడా చేసుకొని పెట్టుకోరు కదా, ఎందుకు పబ్లిక్ చేసినట్టు పబ్లిక్ చేసి మళ్ళీ ప్రైవేట్లో పెట్టిర్రు?
ఇదే వద్దు అసలు నేను పబ్లికే చేయలే, అన్లిస్ట్లో ఉంది.
చేయలే, నేను చేయనివ్వను. ఆ సాయిగాడికి కూడా చెప్పిన, అరే ఎర్రిపుక నీ వల్ల నేను మొట్ట గుడుస్తున్నా ఇక్కడ, నువ్వు బాగానే ఉన్నావు ఎక్కడికి వెళ్ళావు తెలియదు కానీ నాకు అని చెప్పి తిట్టినాను. సరేనే వద్దు నా వల్ల నీకు ప్రాబ్లం అవుతుందంటే చేసేసి ఇది నా వల్లే కదా జరిగింది అని చెప్పేసి అన్నాడు వాడు.
మరి మేము అప్లోడ్ చేయనప్పుడు వదిలేయచ్చు కదా, ఎందుకు?
ఎందుకు ఎందుకు నేను ఎందుకు వదిలేస్తా? నేను ఏమైనా ఎరుపుదాన్నా మీలాగా?
ఏం ఇలా భయపడుకుంటున్నాను అన్నిటికీ?
గాయస్ నాకైతే సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం కాదు, ఎర్రి పూకులాగా మాట్లాడుతుంది, అది మీకు ఎలా పోర్ట్రేట్ అవుతుంది అని చెప్పి నేను పబ్లిక్ చేయట్లేదు.
భయం ఉంది కాబట్టి అప్లోడ్ చేయలేదు గైస్, ఏడ కామెంట్లలో దెంగుతారా అని చెప్పి, అంతే రీజన్, ఇంకేం లేదు.
ఓకే, నా ఫ్రెండ్షిప్ ఆ కామెంట్లో తెగిన నాకు మాకు తెలుసు, మాకు తెలుసు అది నీలా కాదు.
మీకు తెలుసు, నాకు తెలుసు.
గాయస్ సాయి గాడికి నాకు మధ్య ఉన్న బాండింగ్ మీకు తెలుసు, ఈ పిల్లకి తెలుస్తలే. అది ఎందుకు బయట గలీజ్గా పోర్ట్రేట్ అవ్వడం అని ఆ పూగడికి ఎలాగో సిగ్గులేదు, తాగి దిగి ఏదో ఆ పిల్లని ప్రేమ చూపించడం కోసం అట్లా చేయించాడు.
నీకు సిగ్గు లేదు కాబట్టి నువ్వు కూడా ఇద్దరు కలిసి వీడియో కొట్టిరు కదా.
నాకు లేదు ఫ్రెండ్షిప్ కోసం నేను ఏదైనా చేస్తా, వాడు నా ఫ్రెండ్ నీకంటే ముందు నుండి, వాడు అడిగితే ఏదైనా చేస్తా.
ఓకే చేసుకో.
సో వాడు అసలు ప్రాంక్ చేస్తున్నట్టు నాకే తెలీదు.
ప్రాంక్ ఏంది, రియల్ గానే లవ్ చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు
నా నాకు సిగ్గుంది అలాంటి విషయాలు నేను చేయను.
ఏ ఇప్పుడు ఎందుకు సార్ నా దీన్ని తమాషా చేసి కెమెరాలు పెట్టి ఇది అప్లోడ్ చేస్తాను నా దాంట్లో.
అడుగుతున్నా, అరే ఇది కూడా అప్లోడ్ చేస్తా నేను, నేను అన్ని అప్లోడ్ చేస్తాను. నేను మీలాగా అన్నిటికీ భయపడుకుంటూ ఉండేదాన్ని కాదు నేను. నేను అన్ని ధైర్యంగా మాట్లాడతా, ఏదున్నా లోపల లోపల మాట్లాడను అన్ని నేను.
చేసుకో,
అర్థమవుతుందా మీ ఇద్దరికి?
వస్తే అదేదో నేను ఇది చేయాలని చేస్తుంది పోవే, నువ్వు ఎందుకు కావాలని అది కరెక్ట్ కాదు.
నేను దాన్ని ఇది చేయాలని నాకు అసలు దాని మీద ఎలాంటి ఫీలింగే లేదు.
సాయిగడ వస్తే నీ నిన్ను
కానీ ఇన్ని రోజులు దానికి నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన చూడు, అది అది నేను నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి.
అది కూడా ఫేకే. అది నిన్న వీడియోలో విన్నాలే నేను,
సాయిగడ వస్తే నేను మొడ్డ ఉడిపేస్తాడు సనా,
నన్ను వాడు వాడింది నన్ను కూడా ఊపేది.
పక్కా ఉడిపేస్తాడు వాడిని.
వాడు వాడు వస్తే నేనే వాడిని చెప్ప వాళ్ళదే ఈసారి.
వాడు పక్కా నేను వస్తే నేను మొడ్డ ఉడిపేస్తాడు.
అంత సినిమా లేదు ఈడ మొట్ట ఊడిపోనీక నన్ను. వాడు సిగ్గు లేకుండా మళ్ళీ నాకే మెసేజ్ చేస్తున్నాడు ఇంకా.
ఇప్పుడు ఏంది నీకు వీడియో అప్లోడ్ అవ్వాలి, ఆ వీడియో ఈగో హర్ట్ అయిందా?
అవును అవ్వాలి, వీడియో ఎందుకు అప్లోడ్ అవ్వలేదు, రీజన్ ఏంటిది, రీజన్ చెప్పండి, పబ్లిక్ కూడా చెప్పండి. ఇప్పుడు నా వీడియో అప్లోడ్ అయింది, కామెంట్లో అడుగుతారు ఆ వీడియో ఏడుందాక, ఆ వీడియో ఆ వీడియో లేనిది ఎట్లా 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 అప్లోడ్ ఎట్లా అప్లోడ్ చేసినాక నువ్వు ఆ వీడియో క్లిప్స్ కూడా మాకు కావాలని అడుగుతారు.
కామెంట్లు చూస్తున్నా. ఇదిగో సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకున్నంత కూడా మీరు అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళు ఏమని పెట్టారు, పండు నీ గురించి మాకు తెలుసు, సనా అజ్జు కలిసి పండు మీద ప్రాంక్ చేసినప్పుడు లేదు, నువ్వు సాయిగాడు కలిసి చేసినప్పుడు వచ్చేసింది అది అని చెప్పి పెడుతున్నారు. నీకేం తెలివి తెంగింది వాళ్ళకి లేనిది.
ఫస్ట్ నువ్వు ఒక నిమిషం ఆగు. నువ్వు సాయి కొట్టిన తర్వాత నేను ఎంత హట్ అయినావో నువ్వు కూడా అట్లనే హట్ కావాలని చెప్పి నేను కొట్టిన వీడియో, అర్థమవుతుందా?
ఇదిగో ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిగాడు నేను ఇద్దరం కలిసి కొట్టలే, నేను ఇలానే కూర్చున్నా, వాడు వచ్చి ప్రాంక్ చేసిండు నన్ను, అలా తీసుకొచ్చిండు అంతే అంతే, నాకు సంబంధం లేదు, వాడితో చేసుకో ఏదైనా ఉంటే నాతో అడగకు.
నేను కూడా ఇలానే, నేను నార్మల్గా నేను నేను నార్మల్గా పడుకొని ఉంటే వచ్చి అజయ్ అన్న రిక్వెస్ట్ చేసిండు.
ఊరికే పడతా అని చెప్పేసి ఎరుపు మాటలు మాట్లాడుతున్నారు, అర్థం కాక అడుగుతున్నా సులింది.
ఇప్పుడు ఏం సార్ తమాషా చేద్దాం అనుకుంటున్నావా?
లేదు నేను ఒకటే చెప్తున్నా, నా లైఫ్లో ఇన్ని రోజులు మన ముగ్గురం అనుకున్నా నేను. నీకు తెలుసు నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో, నేను దాన్ని ఎంత మంచిగా చూసుకున్నానో, భవి విషయం అన్ని విషయాలు ప్రతిదీ నీకు తెలుసు.
వస్తే అది కావాలని ట్రిగర్ చేస్తుంది పోవే నువ్వు,
ట్రిగర్ కాదు, ఈ రోజు నుంచి నాకు
కావాలని ట్రిగర్ చేస్తుంది
ఇది కరెక్ట్ కాదు సనా.
ఉందంటే నువ్వే ఒక్కదానివే, నేను ఫిక్స్ అయిపో.
గాయస్, మీరే చెప్పురు గాయస్, అసలు ఈ పిల్ల ఎందుకు అంత చేస్తుంది నాకు అర్థమే అవుతలేదు నిజంగా.
ఆ పిల్ల నువ్వు అట్లా పండు పండు అనడం నాకు కూడా నచ్చట్లేదు సనా.
నేనైతే నేను అసలు పట్టించుకొని కూడా పట్టించుకొని కుక్కలు అరుస్తున్నాను అనుకుంటా.
ఏం లేదు.
ఆ మాట సబ్స్క్రైబర్ అర్థం చేసుకుంది కూడా నువ్వు అర్థం చేసుకోవట్లేదు.
నువ్వే పెద్ద కుక్కవు కదా, అందుకోసం కుక్కలా బిహేవ్ చేస్తున్నావు.
అవును నేను కుక్క, నిన్నైతే కుక్క అనలే, నాకు తెలుసు, నా ఫ్రెండ్షిప్ వాల్యూ నాకు తెలుసు, అలా కుక్క గిక్క అనలేను.
అవును,
కావాలని చెప్పే పిల్లని ఇప్పుడు టార్గెట్ చేసినట్టుంది తెలుసా. నిన్న నువ్వు అజయ్ గడ నువ్వు ఈ రోజు అట్లా అంటూ ఏమోనే నీ ఇష్టం, నాకైతే నచ్చలేదు,
టార్గెట్ కాదు, నీకు అర్థం అవుతలేదు బంగారం నా బాధ. నువ్వు నువ్వు ఏదో అనుకుంటున్నావు నువ్వు అన్నిటికీ.
ఆ మొట్ట నాకు కొడతా.
నాకు కూడా నచ్చలేదు.
నచ్చదు నీకు, నచ్చదు నీకు, నీకు చెడ్డోళ్ళు నీకు మంచోళ్ళు అనిపిస్తుంది, మంచోళ్ళు మంచిగా అనిపిస్తుంది నీకు.
చెడ్డోళ్ళు ఎవరు కాదు సనా, ఆ పిల్ల ఏం తప్పు ఉంది? ప్రాంక్ ప్రాంక్ లా తీసుకోవాలి నువ్వు.
అవును నేను అడుగుతున్నా, నేను వచ్చేమో దాన్ని గల్లబట్టుకొని కొడుతున్నానా ఏంది?
ఎందుకు చేసినావు ఏందని?
ఆ, కొడితే కూర్చొని ఊరుకుంటారు ఇక మీరు.
ఆ, ఎందుకు కొడతా నేను దాన్ని?
నువ్వు చేసి మళ్ళీ ఊరుకుంటారు.
నాకేం అవసరం ఆ పి- పిల్లతోటి?
ఏమో కొట్టేలానే ఉంది ఆ పిల్ల మాటలు చూస్తుంటే కదా.
ఆ,
లైట్ తీసుకో. ఏ పో బాధ, ఏ లైట్ తీసుకో పండు, నువ్వు వెళ్ళిపో పండు.
నేను అసలు పట్టించుకోను ఆ పిల్ల అంటే.
పిలిచినప్పుడు రాకు, నేను పిలిచినా నాకు ఎవరు వచ్చి పిలిచినా రాకు.
అసలు మా ఇంటికి రావండి.
ముందు అస నువ్వు నీ ఇంటికి అంటే నువ్వు సాయిగాడి ఇల్లు ఇది. నా ఫ్రెండ్ గాడి ఇల్లు.
సాయి కడుతుండా రెంట్? నువ్వు కడుతున్నావు రెంట్ వచ్చిందని.
ఎవడు కట్టినా నాకేంది అని ఉంటుండు.
ఆ. ఒసేయ్ నిజంగా నీకు సిగ్గు లేదా?
నువ్వెంతో అంటే
నేను ఇన్ని మాట్లాడినా మళ్ళీ వచ్చి నాతోటే మాట్లాడుతున్నావే.
నాకు సిగ్గులేదు బ్రో, నీలా కాదు నేను ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తాను.
ఆ.
నీలా ఎర్రిపుకు దానిలాగా దీనికి ఇంత ఫీల్ అయిపోను నేను.
అవులే, మస్తు ఇచ్చినావు వాల్యూ. పో,
అమ్మంటే చిరాకు నాకు, ఏం చేస్తాను చూడు.
చేసుకో ఏదో ఒకటి.